హయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇదిగో సొరకాయ అయితే తీసుకొచ్చాను మార్కెట్లో. చాలా లేతగా ఉంది. మా కూర వచ్చేసి ఇలా సొరకాయ కూర, ఓకేనా? ఇదిగోండి, ఇలా మొత్తం పొట్టు తీసేసాను, నీట్గా కడిగాను. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం. సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి సొరకాయ. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం, పసుపు. ఇదిగోండి సొరకాయ సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి తాలింపులో వేసుకుందాం. ఇదంతా బాగా కలబెట్టుకొని తర్వాత ఇట్లా మూత పెట్టేసి కొద్దిగా మగ్గనిద్దాం కర్రీ. ఇదిగోండి సొరకాయ కొద్దిగా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే కొద్దిగా వాటర్ వస్తుంది, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇదిగోండి సొరకాయ కూరకి పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగో పచ్చిమిరపకాయలన్నీ ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్ వేద్దాము. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసినాక మొత్తం ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి బాగా కలపాలి. కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. వేడి వేడి అన్నము, వేడి వేడిగా సొరకాయ కూర. అంత కలర్ఫుల్గా వచ్చింది కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది.